హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒకవేళ పంజాబ్ నేషనల్ బ్యాంక్లో మీకు చెక్ బుక్ కావాలంటే ఆ ప్రొసీజర్ ఏమిటో నేను చెప్తాను. సో మీకు ఇదివరకు ఏంటంటే అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడు మీరు చెక్ బుక్ కోసం కనుక మీరు టిక్ మార్క్ పెట్టి సెలెక్ట్ చేసుకుంటే కనుక మీకు చెక్ బుక్ అనేది మీ పాస్బుక్తో పాటుగా మీకు ఇచ్చేసేవారు. సో ఒకవేళ అలా చెక్ బుక్ ఇచ్చినప్పుడు అందులో పేజీలు అయిపోయాక మళ్ళీ కొత్త చెక్ బుక్ కావాలనుకున్నా, లేదంటే కొత్తగా మొదటిసారి మీకు చెక్ బుక్ కావాలన్నా, సో మీరు బ్యాంకుకి వెళ్ళి ఒక ఫామ్ నింపి అప్పుడు మళ్ళీ ఆ చెక్ బుక్ కోసం మళ్ళీ అప్లై చేసుకోవాల్సి వచ్చేది. పా ఆల్రెడీ చెక్ బుక్ ఉంటే కనుక చెక్ బుక్లో లాస్ట్లో ఒక పేజ్ ఉంటుంది కదా, దాని మీద మనం ఫిలప్ చేసి మళ్ళీ కొత్త చెక్ బుక్ కోసం అప్లై చేసుకునేవాళ్ళం బ్యాంకుకి వెళ్ళి ఆ కాగితం సబ్మిట్ చేసి. కానీ ఇప్పుడు ఏంటంటే మనం బ్యాంకుకి వెళ్ళనవసరం లేకుండా మొదటిసారి కూడా మనం చెక్ బుక్ కావాలంటే ఆన్లైనే అప్లై చేసుకోవచ్చు. సో అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో మీ దగ్గర ఒకవేళ పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళ యాప్ ఉందనుకోండి, PNB వన్ యాప్ అనేది ఉంటే ఆ యాప్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆ యాప్ లేదంటే కనుక మీరు ప్లే స్టోర్లో PNB వన్ అనే యాప్ ఉంటుంది. సో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకుంటే మీకు చాలా ఫీచర్స్ అందులో ఉంటాయి. సో మీరు అన్ని ఫెసిలిటీస్ యూస్ చేసుకోవచ్చు. సో నా దగ్గర PNB వన్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను అది ఓపెన్ చేస్తాను. ఈ PNB వన్ ఇక్కడ మళ్ళీ మనము మన ఎంపిన్ అనేది ఒకటి సెట్ చేసుకుంటాము మనం రిజిస్టర్ చేసుకున్నప్పుడు, దాంతో లాగిన్ అవ్వాలి. సో మిగిలిన యాప్స్ ఎలాగో అలాగే మనము గూగుల్ పే లాంటి యాప్స్, అలాగే PNB వన్ వాళ్ళ యాప్ కూడా ఉంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళ యాప్ అనమాట ఇది. సో ఇలాగ మనము మన అకౌంట్లోకి ఎంటర్ అయ్యాము. సో ఎంటర్ అయినప్పుడు ఇక్కడ మనకి ఏమన్నా పేమెంట్స్ అవి చేసుకోవాలన్నా యూపీఐ ద్వారా కానీ, ఫండ్స్ ట్రాన్స్ఫర్ ఏం చేసుకోవాలన్నా, మన కాంటాక్ట్స్లో వాళ్ళకి ఏమైనా ట్రాన్స్ఫర్ చేయాలన్నా, సో అలాంటివి ఎన్నో ఫెసిలిటీస్ ఈ PNB వన్ యాప్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఇంకా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక ఇక్కడ చూసారు కదా, అదర్ సర్వీసెస్ అని కనిపిస్తుంది. ఈ అదర్ సర్వీసెస్లో ఇక్కడ చెక్స్ అనే ఆప్షన్ ఉంది. సో ఇద్దరు ఇక్కడ నుంచి చెక్స్ అని సెలెక్ట్ చేసామనుకోండి, ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ ఎంక్వైర్ చెక్స్ స్టేటస్ అని ఉంది. ఇక్కడ చాలా ఆప్షన్స్ వచ్చాయి. ఇది మనం ఆల్రెడీ ఇచ్చి ఎవరికైనా ఇచ్చిన చెక్ దాని స్టేటస్ ఏమిటి, లేదంటే ఒకవేళ ఎవరికైనా తప్పుగా మనం చెక్ ఇస్తే కనుక ఆ చెక్ని ఆపేయాలన్నా కూడా, సో అలాగే కొత్త చెక్ బుక్ కోసం కూడా, లేదంటే మనం ఇచ్చి ఉంచిన చెక్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఇక్కడ చూసుకోవాలన్నా, సో ఇలాగే చాలానే వాళ్ళు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. సో మనకి ఇక్కడ రిక్వెస్ట్ చెక్ బుక్ కదా, మనం కొత్త చెక్ బుక్ మనకు కావాలి కాబట్టి మనము ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేద్దాం, రిక్వెస్ట్ ఫర్ చెక్ బుక్.
అనగానే ఇక్కడ మీ అకౌంట్ నంబర్, ఇక్కడ మీరు ఈ డౌన్ యారో ఉంది కదా, ఇలా ఈ కిందకి యారో ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే కనుక మీ అకౌంట్ నంబర్ ఏదో కనిపిస్తుంది. ఒకవేళ మీకు రెండు ఒకటి కంటే ఎక్కువ అకౌంట్లు PNBలో ఉంటే కనుక మీకు రెండు అకౌంట్లు పే నంబర్లు కనిపిస్తాయి. అందులో మీకు ఏ అకౌంట్కి మీకు చెక్ బుక్ కావాలో అది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ నాకు ఒకటే అకౌంటే ఉంది కాబట్టి నేను దీన్ని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేశాక ఇక్కడ నంబర్ ఆఫ్ చెక్ లీవ్స్ అంటే మీకు ఇరవై కాగితాలు ఉన్నది కావాలా, యాభై చెక్కులు ఉన్న చెక్ బుక్ కావాలా, లేకపోతే వంద చెక్కులు ఉన్న చెక్ బుక్ కావాలా, ఏ ఎలాంటిది కావాలంటే మీరు అది సెలెక్ట్ చేసుకోండి మీ అవసరాన్ని బట్టి. సో నేను ట్వంటీ సెలెక్ట్ చేశాను. తర్వాత ఇక్కడ ఛార్జ్ అకౌంట్, సో అంటే మనం ఎంత ఎన్ని పేజీలు ఉన్న చెక్ బుక్ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మనకి ఛార్జెస్ కొంచెం పెరుగుతుంటాయి. సో అది మనం బ్యాంక్కి ఆ డబ్బులు కట్టవలసి ఉంటుంది. సో ఆ డబ్బులు మన బ్యాంక్ మన అకౌంట్లోంచి డైరెక్ట్గా వాళ్ళు తీసేసుకుంటారు. సో ఏదో ఇరవై రూపాయలు యాభై రూపాయలు అలా ఉంటుంది చెక్ బుక్ కాస్ట్. సో ఆ కాస్ట్ అనేది ఏ అకౌంట్కి మీరు ఛార్జ్ చేయాలి అంటే ఇక్కడ ఒకటే అకౌంట్ కాబట్టి అదే చూపిస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేశాక ఇక్కడ పేరు వస్తుంది. ఈ పేరు అంతా సమంగా ఉందా లేదా చూసుకోండి. అలాగే డెలివరీ అడ్రస్, మీ ఇంటి అడ్రస్ కానీ ఆఫీస్ అడ్రస్ కానీ ఎక్కడికి మీరు చెక్ బుక్ తెప్పించుకోవాలనుకుంటున్నారో ఆ అడ్రస్ ఇక్కడ బ్యాంక్లో మీరు ఏదైతే ఇచ్చి ఉంచారో ఆ అడ్రస్ ఉంటుంది ఇక్కడ. సో అది కూడా ఒకసారి చూసుకున్నాక ఇక్కడ కంటిన్యూ అని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో కంటిన్యూ అని ప్రెస్ చేశాక ఇక్కడ please enter your T PIN అని ఉంది చూడండి. సో మీరు ఇప్పుడు ఏంటంటే కొత్తగా మన ఎంపిన్తో పాటు ఇక్కడ టీ పిన్ అంటే ట్రాన్సాక్షన్ పిన్ అనేది కూడా ఒకటి సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది మీరు ఇంకా సెట్ చేసుకోలేదంటే కనుక మళ్ళీ మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళి సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఇక్కడ ఫర్గాట్ టీ పిన్ అని దీన్ని ప్రెస్ చేద్దాము. సో మీకు ఆల్రెడీ గుర్తు లేకపోతే మీ టీ పిన్ అనేది ఏమిటో, సో ఇక్కడ ఫర్గాట్ టీ పిన్ అని ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేసిన తర్వాత set or reset T PIN అని వచ్చింది. సో ఇప్పుడు మీకు ఈ టీ పిన్ అనేది ఇప్పుడు మీరు మొదటిసారిగా సెట్ చేసుకోవాలనుకున్నా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. సో దానికి మళ్ళీ నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. మీరు డెబిట్ కార్డ్ ద్వారా సెట్ చేయొచ్చు, లేదంటే మీ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అనేది మీరు అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడు మీరు ఒకటి సెట్ చేసుకుని ఉంచుతారు, సో దాని ద్వారా కానీ, లేకపోతే మళ్ళీ బ్యాంకుకి వెళ్ళి అక్కడైనా చేసుకోవచ్చు, లేకపోతే ఆధార్ ద్వారా కూడా మనము సెట్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఆధార్ ఓటీపీ అని సెలెక్ట్ చేస్తాను. సో ఇక్కడ మీరు మీ ఆధార్ కార్డ్ నంబర్ ఒకటి ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది.
I hereby give my consent అనేసి ఇలాగ ఉంది కదా. సో ఈ దీని మీద ఇక్కడ ఈ చిన్న బాక్స్ మీద ఇలాగ టచ్ చేస్తే అక్కడ ఈ టిక్ మార్క్ వచ్చింది కదా, అది సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ వెరిఫై అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది. సో అది మీరు ఆటోమేటిక్గా ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అని మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు టీ పిన్ ఏదైతే ఉందో ఈ ట్రాన్సాక్షన్ పిన్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఏదైతే సెట్ చేసుకుంటున్నారో ఆ పిన్ కొంచెం ఎక్కడైనా గుర్తుగా నోట్ చేసుకుంటే మీకు మళ్ళీ నెక్స్ట్ టైం అవసరం పడినప్పుడు మర్చిపోకుండా మీకు గుర్తుంటుంది. సో ఇది ఎంటర్ చేస్తాం మనము. రెండుసార్లు ఆ పిన్ ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ సబ్మిట్ అని చెప్పండి. సబ్మిట్ అని చెప్పాక ఇక్కడ T PIN has been change successfully అని వచ్చింది. సో ఇప్పుడు మనం టీ పిన్ అనేది సెట్ చేసుకోకపోతే కనుక చెక్ బుక్ ఏదైతే ఆ ప్రాసెస్ ఉందో అదంతా కూడా కంప్లీట్ అవ్వదు. అంచేత టీ పిన్ అనేది మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో టీ పిన్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వెళ్దాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇందాకట్లాగా ఆ చెక్ బుక్ అనే దానికి మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ చెక్స్ అనే దాంట్లో అదర్ సర్వీసెస్లో చెక్స్ అని ఉంది కదా, ఇక్కడ మళ్ళీ సెలెక్ట్ చేస్తాం. లేదంటే ఇక్కడే కింద మీకు హోమ్ స్క్రీన్లోనే ఇక్కడ కింద సర్వీసెస్ అని కూడా కనిపిస్తుంది. సో ఈ రెండు ఒకటే అదర్ సర్వీసెస్, కానీ ఈ సర్వీసెస్ నుంచి కూడా మీరు మళ్ళీ ఇక్కడ చెక్స్ అనే ఆప్షన్ వచ్చింది చూడండి, అక్కడి నుంచి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. So request for cheque book. So మళ్ళీ ఇక్కడ మీరు ఇందాక అకౌంట్ నెంబర్ అవన్నీ ఎంటర్ చేశారు కదా, అవన్నీ ఎన్ని చెక్స్ కావాలి మళ్ళీ ఆ పేజ్ వచ్చింది మనకి. సో ఇక్కడ కంటిన్యూ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేశాక ఇప్పుడు మీరు ఏదైతే టీ పిన్ అనేది మీరు ఇక్కడ కొత్తగా సెట్ చేసుకున్నారు కదా, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేశాక సో ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ రెఫరెన్స్ ఐడి ఈ submitted successfully and pending for bank approval అని ఉంది. సో మీరు చెక్ బుక్ ఏదైతే మీరు రిక్వెస్ట్ పెట్టారో అది ఇక్కడ సబ్మిట్ అయింది. సో బ్యాంక్ అప్రూవ్ చేస్తే కనుక మీకు వన్ వీక్లో మీ ఇంటికి చెక్ బుక్ అనేది డెలివర్ అవుతుంది. సో ఇలాగా సులువుగా మీరు మొబైల్ నుంచే మీరు ఇంట్లో నుంచే మీరు చెక్ బుక్ కోసము, కొత్త చెక్ బుక్ కోసం కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.